DF NEWS కి స్వాగతం.
సంగారెడ్డి జిల్లా sirgapur మండలం nallavagu ప్రాజెక్ట్ ద్వారా రైతులకు చివరి ఆయకట్టు వరకు నీటిని అందించాలని GMR Foundation చైర్మన్ గుర్రపు మచ్చేందర్ తెలిపారు. ఈ మేరకు nallavagu ప్రాజెక్టు సందర్శించి అక్కడ పరిస్థితులను రైతులతో అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ nallavagu ప్రాజెక్టు కింద మార్డి, కిష్టాపూర్, ఇంద్రనగర్, కల్హేర్ గ్రామాలలో రైతులు వేసిన జొన్న పంట nallavagu నీళ్లు అందకపోవడంతో ఎండిపోతుందని, ఒకసారి నీటిని వదిలితే జొన్న పంట పండుతోందని తెలిపారు. రైతులకు సాగు కొరకు నీరు అందించే విధంగా ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకోవాలని కోరారు. స్థానిక MLA, MP లు చొరవ తీసుకుని nallavagu ప్రాజెక్టు నుండి నీటిని విడుదల చేసేటట్టు చర్యలు తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో GMR Foundation సభ్యులు, గ్రామస్తులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
పాయింట్ ఎనిమిది అంటే సుమారు ఎనభై ఏడు ఫీట్ల నీళ్ళు ఉన్నాయి, ఎనభై ఏడు లెవెల్ ఉన్నాయి. ఆ నీళ్ళు ఉన్నాయి కాబట్టి రైతులు ఘోష. నీళ్లు లేకపోతే అడగకుంటుంది. ఎత్తి మీద నీళ్ళు ఉన్నప్పుడు కిందికి పంటలు వారకపోతే ప్రతి రైతు కన్నీరు పెట్టే పరిస్థితి వస్తుంది. దయచేసి మీ ద్వారా ప్రభుత్వానికి మీరు విన్నవించి మాకు మీరు కూడా సాయం చేస్తారని మీకు కూడా విన్నవించుకుంటున్నాను.
కృష్ణాపూర్ విలేజ్ మాది. నేను తాజా మాజీ సర్పంచ్ కృష్ణారెడ్డి నా పేరు. ఇక్కడ nallavagu ప్రాజెక్టులో వాటర్ ఉన్నాయి. ఈ వాటరు తగ్గట్టు ఐపీడిఎల్లో మీటింగ్ పెట్టి ఎక్కడి వరకు ఇవ్వాలని తైబంద్ చేసి నీళ్ళు ఇచ్చిర్రు. డి సెవెన్ వరకు నీళ్ళు పారుతున్నాయి ఇప్పుడు ఆల్రెడీ. కానీ ఇంకా డి సెవెన్ నుంచి ఇంకా డి ఎయిట్, డి నైన్ చివరి ఆయకట్టిన కల్లేరు వరకు అయితే చాలా బోర్లు ఉన్నాయి. ఎక్కడైతే ఆయకట్టు పొలాలు ఉన్నాయో రైతులు బోర్లు ఉన్నాయి కదా, బోర్లలో బోర్లు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ nallavagu నీళ్ళు ఇవ్వకున్నా ఆ బోర్ల వద్ద పంటలు పెట్టుకున్నారు. ఆ బోర్ల నీళ్ళను బట్టి పెట్టుకున్నారు. అంటే ఆల్మోస్ట్ జొన్నలే పెట్టుకున్నారు. ఆ జొన్నలు అనేటివి ఇప్పుడు అన్నీ ఈన్నాయి. ఒక్క వెట్టిస్తే, ఒక్క తడిస్తే, టేలాండ్ వరకు ఒక తడిస్తే ఆ ఎవరైతే రైతులు బోర్ల వద్ద వేసుకున్నారో పొలాలు పంటలు అవి పండే అవకాశాలు ఉన్నాయి, పండుతాయి. ఒకవేళ ఈ యొక్క తడి ఇవ్వడానికి ఇక్కడ నీళ్లు సరిపోని ఉన్నాయి. ఇంచుమించు ఇక్కడ ఇప్పుడు డెబ్బై ఐదు లెవెల్ ఉంది. ఈ లే డెబ్బై ఆరు చిల్లర సారీ ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది లెవెల్ ఉంది.
ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది పాయింట్ ఎనిమిది.
ఈ లెవెల్లో నీళ్ళు ఇవ్వచ్చు. ఇస్తే ఈ బోర్లు ఏవైతే బోర్ల కాడ ఏదైతే పంట పెట్టుకున్నారో వాళ్ళు పండు పండించుకొని బతికే అవకాశం ఉంటుంది. చాలా ఎక్కువ మట్టుకు పేద రైతులు ఉన్నారు. ఆ పేద రైతులు బతికే అవకాశం ఉంది. ఒకవేళ ఈ తడి ఇవ్వకపోతే వాళ్ళు ఇంచుమించు ఎకరాకు ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల జొన్నలు అవుతాయి. ఈ తడి ఇవ్వకపోతే అది వాళ్ళు కోల్పోతారు, నష్టపోతారు. సార్ చెప్పినట్లు ఎకరాకు ఇరవై ఒక యాభై వేలు నష్టం పేద రైతులు నష్టపోతారు. కాబట్టి తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి MLA గారు, MP గారు దయదలంచి పై అధికారులకు విన్నవించి మాకు ఈ ఏదైతే బోర్ల వద్ద వేసుకున్నటువంటి జొన్నలను కాపాడాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం వాళ్ళకు. మరి కలెక్టర్కు కూడా మేము కోరుకుంటున్నాము, అధికారులు కూడా స్పందించి ఎంక్వైరీ చేసి అయినా సరే ఈ రెండు మూడు రోజులలోనే మాకు నీళ్ళు ఇస్తే ఈ పంటలు పండుతాయి, లేకుంటే ఎండిపోతాయి. పేద రైతులకు నష్టం చేసినట్లయితే తల మీదనే నీళ్లు పెట్టుకున్నాము, తల మీద నీళ్ళుండి మేము నష్టపోయే అవకాశం ఉంటుంది. ఈ బోర్లల్లో ఇంకిపోయిన నీళ్లు పోస్తలేవు, బోర్లు బోర్లు పోస్తాయని చెప్పేసి ఆశతోని మేము పంటలు పెట్టుకోవడం జరిగింది. రైతులు మీ రైతుల మీద దయదలంచి కనికరించి ఒక వెట్టి ఇవ్వాలని మేము MLA గారికి, MP గారికి, కలెక్టర్కి కూడా విన్నవించుకుంటాం.
రైతు సోదరులందరికీ మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను గుర్రపు మచ్చేందర్, GMR Foundation చైర్మన్. ఇక్కడ మా ఫౌండేషన్ సభ్యులు కూడా మన మార్తన్న గారు, కృష్ణరెడ్డి పటేల్ గారు, అమరనాయక్ అన్న గారు, నాగిరెడ్డి అన్న గారు, అనిల్ అన్న గారు, ఇంకా తదితరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఈరోజు మేమందరం ఈ ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఇక్కడ నల్లవాగు ప్రాజెక్టుకు చివరి ఆయకట్టు అయిన మార్డి, కృష్ణాపూర్, ఇంద్రానగర్, కల్లేర్ గ్రామాలలో ఎందరో మంది రైతులు జొన్న పంట పెట్టుకొని ఆ జొన్న పంట చివరి దశలో ఉంది. ఆ జొన్న పంటకు ఒక తడి, ఒక వెట్ నీటిని విడుదల చేయాలి అని ఇక్కడ స్థానిక మన MLA గారిని, స్థానిక మన MP గారిని మేము విజ్ఞప్తి చేస్తూ డిమాండ్ చేస్తున్నాం. ఎందుకు అంటే ఒక తడి ఇక్కడ నల్లవాగు ప్రాజెక్టులో చాలా నీరు ఉంది. ఇక్కడ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆయకట్టుకు నీళ్లు ఇవ్వంగా కూడా చాలా నీరు, చాలా ఫీట్ల నీరు ఉంటుంది, అవైలబిలిటీ ఉంది. కాబట్టి ఒక్క తడి కోసం ఒక రెండు ఫీట్లను ఎంతనో కొంత నీరు చివరి ఆయకట్టుకు విడుదల చేయాలి అని, ఆ విడుదల చేయడానికి ఎలాంటి రిస్క్ అయినా కూడా మన స్థానిక MLA గారు కానీ, MP గారు కానీ, ప్రభుత్వ యంత్రాంగం, ఇక్కడ ఉన్న అధికారులు, మేము కూడా అందరము సహకరిస్తాము. దయచేసి ఒక తడి నీరు విడుదల చేయాలి అన్న ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మనకందరికీ తెలుసు, రైతు ఈ దేశానికి వెన్నుముక. రైతు యొక్క కడుపుని మండడం చూసి ఒక సామాజిక బాధ్యతగానే నేను ఈ నీటిని విడుదల చేయాలి అన్న ఆలోచనతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది.
మనకు తెలుసు, ఇదివరకున్న గవర్నమెంట్ కూడా ప్రతిసారి కూడా ఈ ఈ ప్రతిసారి ఇదివరకున్న ఏ గవర్నమెంట్ అయినా కూడా మనం డిమాండ్ చేస్తూ ఈ వాటర్ని విడుదలను మనం సాధిస్తూ ఉన్నాము. ఈసారి కూడా తప్పకుండా ప్రతిసారి ఇంతకన్నా తక్కువ అవైలబిలిటీ ఉన్నా కూడా నీళ్ళు నీటిని విడుదల చేశారు అవసరానికి తగ్గట్టు చివరి ఆయకట్టుకు. ఈసారి కూడా MLA గారు తప్పకుండా ఎలాంటి రిస్క్ అయినా తీసుకొని ఈ ఈ నాలుగు గ్రామాలకు ఒక తడి నీటిని తప్పకుండా తక్షణమే, అది కూడా కొంచెం లేట్ చేసినా కూడా పంట ఎండిపోతుంది. ఇప్పటికే కొంతమంది ఎన్నో రకాల బోర్లు వేసి లాస్ అయినారు రైతులు. ఒక్కొక్క రైతుకి ఇంచుమించు ఒక ఎకరానికి కూడా యాభై వేల పైచీలకు లాభం చేకూరుతుంది ఈ ఒక్క తడి ఇవ్వడం వలన. దాన్ని స్టోరేజ్ అలాగా పెట్టుకొని మళ్ళా వన్ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఆలోచించి విడుదల చేస్తామనడంలో ఎలాంటి ఉపయోగం ఉండదు. కాబట్టి తక్షణమే నీటిని విడుదల చేసి చేయడం వలన పశువులకు కానీ ఈ మిగిలి ఉన్న జొన్న పంటలకు కానీ ఇతర పంటలకు కానీ ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా మన బాధ్యతగా రైతులకు సేవ చేయాలన్న లక్ష్యంతో MLA గారు కానీ MP గారు కానీ తప్పకుండా ముందుకు వచ్చి ఈ ప్రజల ఈ రైతుల యొక్క కష్టాలను తీర్చాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. దానికి మేము ఒక ఇది ఒక సామాజిక కార్యకర్తలాగా మేమందరం కూడా సహకరిస్తాము. ఇది రాజకీయాలకు సంబంధించింది కాదు. రైతు రైతుల పంటను తప్పకుండా మనం నీటిని ఇచ్చి వాళ్ళని ఆదుకోవాలి అని నేను పదే పదే విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. తూము తెరిచి ఉంది, కాకపోతే ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ చుట్టుపక్క ప్రాంతాలకి నీరు సరిపోతూ ఇంకొంచెం ఇంకొంచెం లెవెల్ ఇంకొంచెం ఫోర్స్ఫుల్గా దాన్ని మనం చివరి ఆయకట్టుకు చేరేలా కొన్ని పూడిక తీతలు కొన్ని ఉన్నాయి.
దాన్ని
అది కూడా పెద్ద సమస్య కాదు. మనం MLA గారు ప్రభుత్వం అనుకుంటే ఇది చాలా చిన్న సమస్య, రిస్క్ ఉంటుంది. ప్రభుత్వం తలుచుకుంటే తప్పకుండా చివరి ఆయకట్టుకు వచ్చేలా చిన్న చిన్న పూడిక తీతనే అనుకోండి, కొన్ని అనవసరమైన గన్లు ఉన్నాయి దాన్ని పూడ్చివేత అనుకోండి, కొన్ని కొన్ని అవసరానికి మించి నీటిని వాడుకునే మోటార్లు ఉన్నాయి, ఆ మోటార్లను ఆఫ్ చేసడం అనుకోండి. ఏదో MLA గారు ఒక్కొక్క రెండు రోజులు ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ తప్పకుండా శ్రద్ధ పెడితే తప్పకుండా నీరు అనేది చివరి ఆయకట్టుకు వెళ్తుంది అని నేను విజ్ఞప్తి చేస్తాను.
మొత్తమా?
ఇప్పుడు ప్రజెంట్ అయితే ఆయకట్టు నాలుగు వేల ఎకరాలకు వీళ్ళు నీళ్లు అందిస్తున్నారు. కానీ మొత్తం ఆయకట్టు చాలా వేల ఎకరాలు ఉంది. మొత్తం ఇంచుమించు మోర్ దెన్ రెండు వేల ఐదు వందల ఎకరాల జొన్న పంటని రక్షించిన వాళ్ళు అవుతారు. ఒకటే తడి కావాలి, మేము పదే పదే అడగము. ఒక తడి చివరి చివరి తడి ఒకటి ఇస్తే రెండు వేల ఐదు వందల ఎకరాల పైచిలుకు జొన్న పంట అనేది చేతికి అందుతుంది.